మొత్తానికైతే ఇంకా గణపతిని కూర్చోబెట్టేసినాం.
ఆదర్శ శక్తి స్వరూపిణి మత అన్న పుణ్యేశ్వరి.
డాన్స్ చేయాలంటే కోతి ఎగిరినట్టు ఎగిరేది కాదు. ఇప్పుడు యూత్ ఉన్నారు, యూత్ పిల్లలంతా.
Hello guys, hello guys, welcome back to my YouTube channel. Vinayaka Chavithi సందర్భంగా ఈసారి వినాయకుడు పెద్ద గణపతి పెడుతున్నాం. బుక్కపట్నం పోయి ఇంకా పెద్ద గణపతి ఎత్తుకొచ్చే అనమాట. గ్యాంగ్ సంగతి లేదు, ముందర ఇంకా పిల్లకాయలు ఉన్నారు. ఈసారి nimarjanam అయిపోయాక లీవ్లే లీవ్లు.
Watching, celebrating, like kings. Very beautiful, very good climate, man.
Bukkapatnam వచ్చాము గణపతి వేసిపోయేకి. ట్రాక్టర్లో వచ్చామన్నమాట అంతా. సాయంత్రం అవుతుంది, ఇంకా వాన కూడా పడింది వచ్చే దారిలో. ఇక్కడ గణపతులు కూడా బాగున్నాయి. బుక్కపట్నంలోనే చేస్తారనమాట గణపతులన్నీ. సో ఇక్కడ ఎక్కువ ఇంపార్టెన్స్, ఆడున్నా ఎక్కువ మంది ఇటుకు వస్తారు బుక్కపట్నానికి. ఇదో ఇప్పుడు గణపతులన్నీ చూపిస్తా. తెల్ల గణపతులు ఉన్నాయి, అంటే పెయింట్ కొట్టింది లేదు ఇంకా, పెయింట్ కొట్టింది లేదు ఇంకా. ఇక్కడ ఈడ ఎదురుగా కనిపించేది లైట్ కింద అదే మా గణపతి. ఈ బొమ్మ అయితే హైలైట్ ఉంది, మామూలుగా లేదు అసలు. ఎంత చెప్పినారు ఇది? ముప్పై వేల. రాకముందునే బుక్ అయిపోయిందంట, మేము బుకింగ్ చేసాక వచ్చే టైంకి. సూపర్ ఉంది. ఇక్కడ గణపతులు చేస్తారు కదా, ఆ షెడ్లోకి వచ్చాము. ఇక్కడ గణపతులు కూడా చాలా బాగున్నాయి, కానీ కాస్ట్లు కూడా ఎక్కువే ఉన్నాయి. అంటే రేట్లు మామూలుగా రేట్లు కాదు, విపరీతమైన రేట్లు అనమాట. ఇది కూడా బాగుంది కదరా, సూపర్ ఉంది.
చేద్దామని ఉండేది. అదే ముప్పై ఏడు వేలు అని ఉండేది.
అంటే బాగున్నట్టు రేట్లు ఎక్కువ చెప్తున్నారు. ఇదే సూపర్ ఉంది ఇది. ఇదే వెనకాల వెనకాలది కదా
ఇతగాడే అందగాడు సుకుమారుడు నువ్వే అరవింద్.
పోసొద్దునా పో.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
మొత్తానికి ట్రాక్టర్లోకి ఎక్కించేసినాం గణపతిని. ఆడ వీలి ఉంది, దాంతో సహాయంతో ఎక్కించామన్నమాట. బాగా కష్టపడినారు మన వాళ్ళంతా, ఇంకా ఉన్నారు కదా ఇరవై మంది అట్లా ఫుల్ యూత్ అనమాట.
సమర్పయామి. సర్వతత్వాని సర్వోపచార పూజం సమర్పయామి. గణేశాయ విద్మహే గణపతి ధీమహి తన్నో ప్రచోదయాత్. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సంప్రభ శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే నమః. సరస్వతీ సింధు అలేత నిధిం సాన్నిధి. ఓం కావేరి తుంగభద్రా చ కృష్ణవేది యచ గౌతమే వగే కమలాధరం ప్రత్యగం గురుకంఠారవదత్ర దేవతా జ్ఞానలాంఛనం. అభిషేకం సమర్పయామి. పూర్వం నీరాజం సమర్పయామి. అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే నారికేలామృతం అభిషేకం సమర్పయామి. చక్ర స్నానం సమర్పయామి. యామి దేవస్యకి ధియో యో నం ప్రచోదయాత్. జ్ఞానశ్రీ సిద్ధిపతి సమేత వరసిద్ధి సమర్పయామి. పంచబలాభిషేకం సమర్పయామి. పంచామృతం అభిషేకం సమర్పయామి. పంచామృతాభిషేకం సమర్పయామి. బ్రహ్మాణచరం సన్నిధి వర్తమాన వ్యవహార చంద్రమానే. ఓం నాయకం యక్షకిన్నర గంధర్వ సిద్ధి విద్యాధరిస్తదం శ్రూయామానం మహాపాపం వందే గణనాయకం గణపతి దేవాయ నే నమః.
ప్రతిరోజు పొద్దున సాయంత్రం పూజలు జరిగినప్పటికీ భక్తులైతే ఎక్కువ మంది సాయంత్రమే వచ్చేవాళ్ళు. ఎందుకంటే పొద్దున్నే వాళ్ళకి పనులు ఉంటాయి కాబట్టి. ఆ తర్వాత ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళి భోజనం చేసి తర్వాత తీరిగ్గా ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఇక్కడ జరిగే ఆటపాటలు చూడడానికి.
సూపర్.
సూపర్ సూపర్. అందరూ పిల్లలు పెద్దలు అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి. ఎలా చెప్పండి. ఆ అలాంటిది ప్రతి వాళ్ళు కూడా డాన్స్ చేయాలంటే కోతకి ఎగిరేది కాదు. ఇప్పుడు యూత్ ఉన్నారు, యూత్ పిల్లలంతా చేసి బాగా పిల్లలందరూ కూడా ఏమంటే సిగ్గు ఎవరికి ఉంటుందో వాడు కళాకారుడు కాలేడు. మనము సిగ్గు లజ్జ మానము ఈడిసింటేనే వాడు కళాకారుడు అయ్యేది. దేనికి డాన్స్ చేయాలంటే అంత సిగ్గుపడితే ఎట్లా?
పరీక్షయందు
మీరు
తప్పులను క్షమించి మా కోరికలను తీర్చు ఓ గణపతి దేవా, నీకు ప్రీతిమైన గుంజిలను మేము సమర్పిస్తాము.
సో ఈ నాలుగు రోజులు పూజలు డ్యాన్సులతో సంతోషంగా ఆహ్లాదకరంగా గడిచిపోయినాయి. ఇంకా మిగిలింది nimarjanam ఒకటే. nimarjanam నెక్స్ట్ vlog లో చూడండి. Vinayaka Chavithi ఎంత స్పెషల్ అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంత ఊళ్ళకి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి గణపతిని కూర్చోబెట్టి హ్యాపీగా సంతోషంగా nimarjanam అయ్యేంత వరకు జరుపుకునే పండగ ఇది. సో ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్క విలేజ్లో కూడా ఇట్లనే Vinayaka Chavithi జరుగుతుంది కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అప్పుడే ఇది వేరే వాళ్ళకి కూడా కనిపిస్తుంది. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం, బ్లాగ్స్ కోసం మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఒక్క రూపాయి, పదివేల ఒక్క రూపాయి, పదివేల ఒక్క రూపాయి.
నేను సరదా సరదాగా వీడియోలు చేసేటోడిని, మీరు సబ్స్క్రైబ్ చేసి అడిగినారంటే చూసుకోండి మళ్ళా విధ్వంసమే.